నిన్న కేంద్రంలో ఉన్న బీజేపీ మోడీ గారి ప్రభుత్వం లేటైనా గత 11 సంవత్సరాలు విస్మరించి ఎకాఎకిన కులగణన మీద నిర్ణయం తీసుకోవటం అర్బన్ కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ అధ్యక్షుడిగా ఆహ్వానిస్తున్నాం. దీనికి ప్రధానంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మొదటి స్థానంలో నిలబడతామని చెప్పి దీనికి ప్రేరణ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కామారెడ్డిలో జరిగిన ఎన్నికల ముందు జరిగిన బహిరంగ సభలో బీసీ కులగణన మీద డిక్లరేషన్ చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఆ రోజు ప్రకటన చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా కుల గణన జరగాలని చెప్పి రాహుల్ గారు తన వాణిని బాణిని పార్లమెంట్లో వినిపించడం జరిగింది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 3 నెలల పాటు కులగణన జరిపించి దానిపైన నిర్ణయం అసెంబ్లీలో నిర్ణయం చేయడం జరిగింది, తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానాన్ని పార్లమెంటు కూడా ఆమోదించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని పంపించడం జరిగింది. ఈరోజు ఈ అంశం ముందుకు రావటం, కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వం నిర్ణయం తీసుకోవటం, బడుగు బలహీన వర్గాలు మొత్తం కూడా రాబోయే రోజుల్లో తమ రాజకీయ వాటా దామాషా పద్ధతి ప్రకారం వస్తుందని చెప్పి ఉద్యోగ అవకాశాలు కూడా అదేవిధంగా వస్తుందని చెప్పి భావిస్తూ ఈరోజు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా దీన్ని ఆహ్వానించి త్వరితగతిన ఈ కులగణన చేయాల్సిందిగా, ఎందుకంటే 1937లో జరిగిన కులగణన ఇప్పటి వరకు జరగకపోవటం విడ్డూరమైనా కూడా కాంగ్రెస్ పార్టీ దాన్ని ఒక గట్టి కృతనిశ్చయంతో తీసుకుని దీన్ని నిర్ణయించుకొని సర్వే చేయడం జరిగింది. ఈ సందర్భంగా చాలామంది బీజేపీ నాయకులు అవాకులు చవాకులు పేలుతూ ఈ కులగణన సరిగా జరగలేదని చెప్పి మాట్లాడుతున్నారు. కులగణన సరిగా జరిగిందా జరగలేదనేది తెలంగాణ ప్రజలు నిర్ణయిస్తారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి గారి పైన లేనిపోని దుష్ప్రచారాన్ని ప్రచారాన్ని మానుకొని మీరు సక్రమైన పద్ధతిలో దేశవ్యాప్తంగా జరిగే విధంగా మీ పార్టీ నాయకులకు, మీ ప్రధానమంత్రికి చెప్పుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ సందర్భంగా మరొకసారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, దీనికి ప్రేరణ అయిన రాహుల్ గాంధీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నాకు పంపి ఒకసారి.